ఓం. సర్వదేవతాతీత స్వరూపులు భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి పాద పద్మములకు నమస్కరిస్తూ భక్తులందరికీ సాయిరామండి. నిన్నటి రోజున తపోవనంలో నామము జపించటం, నామస్మరణ అంటే భగవంతునికి ఫోను చేయటమేనని, మాయను జయించటానికి మార్గము భగవంతుణ్ణి ఆర్తితో పిలవడం, ఈ విషయాల మీద నిన్న నేర్చుకున్నాం. ఈ రోజున స్వామి ఒక మాట ఇస్తున్నారు, నీ కోసం నేను ఎదురు చూస్తూనే ఉంటాను. ఒక భక్తుడు దర్శనం సమయంలో ఎంతో ఆర్తితో ఉన్నాడు. సాయినాథుడు అతన్ని ఇంటర్వ్యూ గదిలోకి పిలిచారు. అతను స్వామి ప్రేమ కోసం, స్వామి సంభాషణ కోసం, స్వామి దివ్య సన్నిధి కోసం తహతహలాడిపోతున్నాడు. స్వామి లోపలకు వచ్చి తలుపు వేసి బోల్ట్ పెడుతున్నారు. ఇంకా అతను ఉండబట్టలేక, స్వామి మీకోసం నేను 3 వారాల నుంచి ఎదురు చూస్తున్నాను, 3 వారాల నుంచి స్వామి అన్నాడు. అప్పుడు స్వామి వెనక్కి తిరిగి, బంగారు, నీకోసం నేను ఎన్నో వేల సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నానో తెలుసా అన్నారు. ఆ మాటకు అతడు నిర్ఘాంతపోయాడు. తన కోసం భగవాన్ బాబా ఎదురు చూస్తున్నారా అని ఆశ్చర్యపోయి ఆ ప్రేమను భరించలేక అతడు ఒకటే ఏడవసాగాడు. మన గురించి పరమాత్మ ఎప్పుడు, మనం ఎప్పుడు ఆయన్ను తలుస్తామా, ఎప్పుడు సహాయం చేద్దామా, మనందరం పరమాత్మ యొక్క బిడ్డలం గనక, అమ్మ బిడ్డలం గనక మన యొక్క ఆర్తి కోసం ఎదురు చూస్తూ ఉంటారన్నమాట. అవును, స్వామి మన కోసం ప్రతిక్షణం ఎదురు చూస్తూనే ఉన్నారు. ఎప్పుడు వస్తాడా, ఎప్పుడు వస్తాడా అని. నీవు ఎప్పుడు వచ్చినా సరే నేను మాత్రం నీ కోసం ఎదురు చూస్తూనే ఉంటాను బంగారు అంటారు స్వామి. ఇలాంటి సన్నివేశం భక్త ప్రహ్లాద చరిత్రలో ఎక్కడున్నాడు నీ నారాయణుడు అన్నప్పుడు ప్రహ్లాదుడు ఎక్కడ చూపిస్తాడో ప్రదేశం అని ఎంత ఏమరపాటు లేకుండా ఎక్కడ చూపిస్తే అక్కడ ప్రత్యక్షం అవ్వాలి. అంత ఏకాగ్రతగా ప్రహ్లాదుడు ఎక్కడ చూపుతాడో అని ఎదురు చూస్తూ ఉన్నట్ట ఆ నరసింహ అవతారంలో నుంచి బయటికి అవతారం ద్వారా బయటకు రావడానికి అలా ఎదురు చూస్తుంటట భగవంతుడు మన గురించి. నీవెప్పుడు వచ్చినా సరే నేను మాత్రం నీ కోసం ఎదురు చూస్తూనే ఉంటాను బంగారు అంటారు స్వామి. స్వామి, నేను ఇప్పుడు రాలేను, కొన్ని బంధాల్లో చిక్కుకొని పోయాను, కొన్నింటికి బానిసనైపోయాను, ఇప్పుడు నేను రాలేను స్వామి అంటాడు మానవుడు.
మనమే రాలేమంటాం, ఆయన రమ్మనే చెప్తున్నాడు. ఎందుకనంటే మనం బంధాల్లో చిక్కుకొని పోయాము అని చెప్పి అంటూ ఉంటామట. ఫర్వాలేదు బంగారు,నీవు ఎప్పుడు వచ్చినా సరే, ఎంత ఆలస్యమైనా సరే నేను మాత్రం నీ కోసం ఎదురు చూస్తూనే ఉంటాను అంటాడు భగవంతుడు. ఆ రావటం ఒక్కొక్కసారి కొన్ని జన్మలు కూడా పట్టవచ్చు. నిన్న మొన్న ఒక వాట్సాప్ పోస్టింగ్ వచ్చింది. అందులో మన భక్తులందరం కూడా మనం దేవాలయాల్లోకి వెళ్ళినప్పుడు ఆ స్వామి దగ్గరికి వెళ్ళాలి, స్వామి దగ్గరికి వెళ్ళాలి, నేను నీ దగ్గరికి రావాలి, మనం తీసుకో అని చెప్పి అంటూ భక్తులందరూ అంటారట. ఒకసారి అక్కడ ఇది విని విని విసుగుపోయి ఉన్నటువంటి ఒక పూజారి, పెద్ద అమ్మవారి విగ్రహం ఒకటండి అది. ఆ విగ్రహం వెనకాల ఉండి ఆ అమ్మవారి గొంతుతోటి ఇప్పుడే నిన్ను నా దగ్గరికి తీసుకుంటాను వచ్చేయి అని చెప్పని అలా అన్న వాళ్ళందరితోటి కూడా అంటుంటే ఒక్కొక్కరు కూడా వెనక్కి తగ్గుతూ వెనక్కి తగ్గుతూ మొత్తం దేవాలయం అంతా నిర్మానుష్యం అయింది అని ఒక కథని పోస్ట్ చేశారు. అది వాస్తవమే. స్వామి స్వామి ఇంటర్వ్యూ అంటుంటే స్వామి ఏమంటారట, వెయిట్ వెయిట్ అంటారట. అంటే ఆగు ఆగు అని కాదు అర్థం, నీవు చాలా వెయిట్గా బరువుగా ఉన్నావు అని అర్థం. అనగా మనం మన యొక్క కార్యక్రమాల్లో, ఇహలోక కార్యక్రమాల్లో, మన బంధాల్లో మనం బరువుగా ఉన్నాం. ఆ బరువు అంతా తగ్గించుకుంటేనే తప్ప మనం అక్కడికి వెళ్ళలేం. అలా ఆర్తితో కొన్నాళ్ళు కొన్నేళ్ళు తప్పించిన తర్వాత స్వామి ఇంటర్వ్యూకి పిలుస్తున్నారు. 15 సంవత్సరాల పాటు స్వామి దగ్గరికి సంవత్సరానికి 4 సార్లు చొప్పున ఆ టైగ్రెట్ అనే అతను 15 సంవత్సరాలు వచ్చాటండి. సంవత్సరానికి 4 సార్లు 3 సార్లు అలా వస్తూ ఉండేవాడు. స్వామి పలకరించలేదు. 15 సంవత్సరాల తర్వాత పలకరించాడు. అతడే ఈ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కట్టడానికి తన యొక్క ఆస్తులన్నీ అమ్ముకొని ఇండియాకి వచ్చేసినటువంటి అతను 15 సంవత్సరాలు వెయిట్ చేశాడు. ఒకసారి స్వామి తర్వాత మనం ఎందుకంటే ఈ వెయిట్ తగ్గిన తర్వాత ఆర్తి వల్ల, తపన వల్ల, ఆ నామస్మరణ వల్ల, ఆ స్వామి చింతన వల్ల రాగద్వేషాలతో కూడిన భావం తగ్గిన తర్వాత స్వామి దగ్గరకు పిలుస్తున్నారు. ఒకసారి స్వామి ఈ విషయమే మరొక విధంగా కూడా చెప్పారు. మీరు నాకు సన్నిహితులు, ప్రేమపాత్రులు అయ్యే కొద్దీ, ఇది జాగ్రత్తగా వినాలి, మీరు నాకు సన్నిహితులు ప్రేమపాత్రులు అయ్యే కొద్దీ మీరు దహింపబడే అవకాశం అధికంగా ఉంటుంది. దహింపబడేవి మనలోని దోషాలే. దహించడం అంటే పరిశుద్ధపరచడం అన్నమాట. దాని వెంట బాబా ప్రేమ రక్షగా ఉంటుంది. కాబట్టి సాధకుడు అది సహించి ఉండగలుగుతాడు. ఒక బంగారాన్ని మెరుగుపెట్టడానికి ఎంత కృషి చేస్తారో మనల్ని కూడా స్వామి దగ్గరకు చేర్చుకోవడానికి అన్ని పరీక్షలు పెడతారట. ఆయన ఒకసారి అంటారు, నిన్ను నేను ఎంత పరీక్షిస్తానంటే నీవు నన్ను తిట్టుకునే అంతగా నీకు కష్టాలు కలిగిస్తాను, పరీక్షలు పెడతాను. నువ్వు నన్ను తలచకుండా ఉండే అంత ఇదిగా నా మీద ద్వేషం కలిగేటట్లుగా నువ్వు పరీక్షలు ఎదుర్కోవాల్సి వస్తుంది. బాధితులందరూ నా బిడ్డలే. కస్తూరి గారు కర్ణాటకలోని దావణగిరిలో కళాశాల ప్రిన్సిపాల్ గా ఉద్యోగం చేస్తున్నప్పుడు స్వామికి అతి దగ్గరగా ఉన్నటువంటి ఆయన కస్తూరి గారు. ఆయన ప్రిన్సిపాల్ గా ఉద్యోగం చేసేవారు కర్ణాటకలో. ఆయన దగ్గర అనంతప్ప అనే బంట్రోతు ఉండేవాడు. అతనికి స్వామి అంటే వల్లమాలిన భక్తి. కస్తూరి గారింట్లో జరిగే భజనకి కావలసిన పూలు, పళ్ళు, అగరవత్తులు, కర్పూరం వంటివి మంచివి వెదికి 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 అతడే బజార్ నుంచి తెచ్చిచ్చేవాడు ఈ కస్తూరి గారికి ఆ కాలేజీలో పనిచేస్తున్నటువంటి బంట్రోతు. కస్తూరి గారింట్లో స్వామి ఫోటో దగ్గర నిలబడి తన చేతిలో పువ్వు పడేలా చేయమని స్వామిని ఒకటే బ్రతిమలాడేవాడు అతను. స్వామితో ఏకాంతంగా సంభాషించేవాడు. స్వామి ఫోటో నుంచి తీసివేసిన పాత పూలదండను అతని చేతికిచ్చినప్పుడు దానిని అతడు దివ్య ప్రసాదంగా భావించేవాడు. స్వామి ఒకసారి తన పెద్ద సైజు ఫోటో ఒకటి కస్తూరి గారికి ఇచ్చి, ఈ పటాన్ని దావణగిరి తీసుకువెళ్లి అనంతప్ప మందిరంలో ఉంచు అన్నారు. అతని పూరి గుడిసె స్వామి మాటతో మందిరం అయ్యింది. ఆ ఫోటోలో నుంచి పడే విభూతి కోసం ఎందరో పెద్దలు వచ్చేవారు ఆ అనంతప్ప ఇంటికి. అతడు లంకలో విభీషణుడు వంటి వాడని స్వామి ఒకసారి అన్నారు కూడా, అతను కితాబిచ్చారన్నమాట. అనంతప్ప చిన్న కుమార్తె భర్త మైసూరు రైల్వేలో పనిచేస్తూ ఉండేవాడు. బెంగళూరు నగరంలో ఒక మారుమూల ఇంట్లో వాళ్ళు ఉండేవారు. అతనికి భార్య మీద అనుమానం ఎక్కువ. ఈ అనుమానం వల్ల అతను ప్రతిక్షణము ఆమెను వేధిస్తూ ఉండేవాడు. ఆమెను ఇంట్లో బంధించి ఖైదీలా చూసేవాడు. అతన్ని ఎవరూ సరిదిద్దలేకపోయారు. చివరకు ఆమె ఈ బాధలు భరించలేక భర్తతో తనని పుట్టపర్తి సాయిబాబా దగ్గరికి తీసుకుని వెళ్ళమని, బాబా మీతో నేను మీ పట్ల విశ్వాసం కలదానిని అని చెబితే నన్ను కాపురం చేయనివ్వండి, లేదా నేను నా జీవితాన్ని పుట్టపర్తిలో సమాప్తం చేసుకుంటాను అని చెప్పింది భర్తతోటి అనంతప్ప కూతురు. అనంతప్ప, అతని భార్య, కూతురు, అల్లుడు అంతా కలిసి పుట్టపర్తి వచ్చారు. బాబా ఎంతో దయతో వారందరినీ ఇంటర్వ్యూ గదిలోకి పిలిచి అనంతప్ప అల్లుడితో, నీ భార్య చాలా ఉత్తమరాలు, సీత వలె పవిత్రమైనది, శివునికి పార్వతీదేవి వంటిది అని వివిధ విధాలుగా చెప్పారు. కానీ అతనికి ఆ మాటలు రుచించక ఇష్టం వచ్చినట్లు పెద్దగా అరవడం ప్రారంభించాడు. బాబా అతనిని బయటకు నెట్టివేసి తలుపులు వేసి అనంతప్పతో, ఏమీ బాధపడవద్దని, అతడు తప్పక మారుతాడని, వారిద్దరూ ఆనందంగా ఉంటారని ధైర్యం చెప్పారు. అనంతప్ప కుటుంబం అంతా తిరిగి ప్రయాణం అయ్యారు. వారు పెనుగొండ చేరేటప్పటికి బాగా పొద్దుపోయింది. వారు గుంతకల్ నుంచి వచ్చే అర్ధరాత్రి రైలు కోసం స్టేషన్లోనే కూర్చున్నారు. అనంతప్ప అల్లుడు బాబాల మీద సాధువుల మీద అవాకులు చవాకులు మాట్లాడసాగాడు. అతనిలో ఏమాత్రం పరివర్తన రాలేదే అని అనంతప్ప కృంగిపోతున్నాడు. అర్ధరాత్రి సమయంలో వాళ్ళు ఎక్కవలసిన రైలు వచ్చింది. మూడవ తరగతి పెట్టెలో భార్యని అత్తగారిని అనంతప్పని ఎక్కించి తాను మాత్రం మొదటి తరగతి పెట్టెలో ఎక్కాడు అనంతప్ప అల్లుడు. అతడు రైల్వే ఉద్యోగి కావడం వల్ల మొదటి తరగతి స్లీపర్లో ఎక్కడానికి గార్డు అనుమతించాడు. సుమారుగా రాత్రి 1 గంటకు రైలు తొండిబావి స్టేషన్ దగ్గర ఆగింది. అప్పుడు మొదటి తరగతి పెట్టెలో ఎక్కిన అనంతప్ప అల్లుడు అయ్యో అయ్యో అని పెద్దగా అరుస్తున్నాడు, గట్టిగా మూలుగుతున్నాడు. ఆ శబ్దాలు విని గార్డు తన పెట్టె దిగి ఈ పెట్టెలోకి వచ్చాడు. అక్కడున్న రైల్వే సిబ్బంది కూడా లోపలికి వచ్చారు. ఏమి జరిగింది ఏమిటి అని అందరూ ప్రశ్నిస్తున్నారు. అతడు చెంపలు చేత్తో రుద్దుకుంటున్నాడు, భయంతో అటు ఇటు చూస్తున్నాడు. ఈ పెట్టెలోకి ఎవరు ఎక్కారు, నిన్ను చెంపలు వాచిపోయేలా కొట్టింది ఎవరు, ఏమి జరిగింది అని గార్డు అడిగాడు. అప్పుడు తను మూలుగుతూ ఏడుస్తూ రైలు దిగి స్టేషన్ మాస్టర్ గదిలోకి వచ్చి కూర్చుని ఇలా చెప్పసాగాడు. తొండిబావి స్టేషన్ ఇంకా 6 మైళ్ళ దూరం ఉండగానే ఆ కంపార్ట్మెంట్ లో ఒక్కసారిగా దీపాలు వెలిగాయి. వెంటనే నేను ప్రక్క మీద నుంచి లేచి కూర్చున్నాను. ఇంతలో ఆ ప్రదేశమంతా ఎర్రని కాంతితో నిండిపోయి అంతా బాబా ఆక్రమించినట్లుగా కనిపించారు. ఇక అక్కడ నుంచి బాబా నా చెంపల మీద వాయించడం మొదలుపెట్టారు. అన్ని వైపులా బాబాయే నిండిపోయి ఉన్నారు. అన్ని వైపుల నుండి ఆ దెబ్బలు తగులుతూనే ఉన్నాయి. ఆ అమ్మాయి అమాయకురాలు అని నేను చెబితే నీవు నమ్మవా? ఆమెను కొట్టడం మానతావా మానవా? ఆమె నా బిడ్డ, ఆమె కాదు బాధితులందరూ నా బిడ్డలే. నా మాట వింటావా వింటావా అంటూ చెంపలు పగలగొట్టసాగాడు బాబా. రైలు ఈ స్టేషన్ సమీపిస్తుండగా బాబా మాయమయ్యారు. ఎర్రని కాంతి మాయమైంది. మళ్ళీ మామూలుగా తెల్లని కాంతి నిండి ఉంది అని చెప్పాడు అనంతప్ప అల్లుడు. అంతే, ఆ సన్నివేశం తర్వాత వారి జీవితమే మారిపోయింది. వారిద్దరూ ఎంతో అన్యోన్యంగా ప్రేమగా జీవించసాగారు. కొన్ని నెలల తర్వాత భగవాన్ బాబా ఒకనాడు భక్తులతో సంభాషిస్తూ షిరిడీ బాబా కోపంగా ఉండేవారని, ఈ అవతారం ప్రేమావతారం అని అన్నారు. షిరిడీ బాబా కోపంగా ఉండేవారని, ఈ అవతారం ప్రేమావతారం. అప్పుడు కస్తూరి గారు మెల్లగా, స్వామి మీరు ఈ అవతారంలో ఎవరిని కొట్టలేదా అని అడిగారు. నేను ఇప్పుడు ప్రేమమూర్తిని అన్నారు బాబా. మీరు ఈ అవతారంలో ఎవరిని కొట్టలేదా స్వామి అని మరలా అడిగాడు కస్తూరి గారు. స్వామి, ఇట్లా అంటున్నారు, నువ్వు అనేది అనంతప్ప అల్లుడు గురించేనా? అదంతా అతనిపై ప్రేమతో చేసిందే అన్నారు. పాపం ఆ వెర్రి పిల్లపై ప్రేమజల్లు కురిసింది అని కస్తూరి గారు అంటే, ఆ అల్లుడి మీద కూడా ప్రేమజల్లు కురిసింది అన్నారు కరుణాంతరంగుడైన బాబా. ఇంకొక నిమిషం ఉందండి. మేక మనస్సు పోలిక చెప్పారు ఒక చిన్న కథ. ఒక రాజు గ్రామస్తులను పిలిచి తలా ఒక మేకను ఇచ్చి బాగా పెంచండి అని చెప్పాట రాజుగారు.
చెప్పనివ్వండి, నేను ఎక్కువ చెప్పలేను కదా.
అయితే వాటిని తన దగ్గరకు తీసుకుని వచ్చినప్పుడు అవి ఆకులు తినకుండా ఉండాలి అని ఒక షరతు విధించాడు. ఆ విధంగా మేకలను పెంచిన వారికి 10,000 రూపాయలు బహుమానం ఇస్తానని కూడా ప్రకటించాడు. మేకను బాగా మేపితే ఇంకా ఆకులు ఎట్లా తింటుంది అనుకుని బాగా మేపేశారు అంతా. ఒక అమ్మాయి మాత్రం తన మేక ముందర ఆకులు పెట్టి అది మేయబోయేసరికి దాని మూతి పైన కొట్టేది. ఇక క్రమంగా ఆ మేక ఆకులున్నప్పటికీ కూడా వాటి వైపు చూడడమే మానేసింది. ఒకరోజు రాజుగారు అందరినీ మేకలను తీసుకుని రమ్మని హెచ్చరించారు. అందరి మేకలు ఆకులను చూడగానే తింటున్నాయి. ఒక మేక మాత్రం అటువైపు చూడకుండా తన యజమాని చేతిలో ఉన్న కర్రను మాత్రమే చూస్తున్నది. రాజుగారు ఆ మేకను పెంచిన అమ్మాయికి 10,000 రూపాయలు బహుమానంగా ఇచ్చారు. బాబా ఈ వృత్తాంతాన్ని చెప్పి మనస్సును అరికట్టుకొనడానికి కూడా ఇదే విధంగా అభ్యాసం చేయాలి. అర్జునుడంతటి వాడు చంచలం హి మన కృష్ణ ప్రమాది బలవదృఢం, బలవత్తరమైన మనస్సును ఏ విధంగా అరికట్టుకోవాలని అడిగితే దీనికి సాధనయే సరి అయిన మార్గం అన్నాడు కృష్ణుడు అని బాబా తెలిపారు. ఓం శ్రీ సత్యసాయి పరబ్రహ్మణే నమః. శాంతి శాంతి శాంతి. సాయిరామ్.